ఉదయం చెప్పినటువంటి ఈ యొక్క సారాంశం మీ అందరికీ అర్థమైందని నేను అనుకుంటున్నాను. బాగా అర్థమైంది కదమ్మా? ఎంతమంది రాశారు? 40 మంది భక్తులు రాశారు. పరిశుద్ధ గ్రంథాన్ని ఎంతమంది రాశారు? క్రొత్త నిబంధన ఎంతమంది రాశారు? క్రొత్త నిబంధన ఎంతమంది రాశారు? పాత నిబంధన ఎంతమంది? మిమ్మల్ని ఇటు నుంచి అటు, అటు నుంచి అటు అడుగుతుంది. నా చెయ్యి చూసి చెప్పేస్తున్నారు కదా, తెలుసు నాకు. ఎంతకాలం రాశారు? 16 సంవత్సరాల. ఇది 16, 1600, 1600 సంవత్సరాల కాలం పట్టింది. ఎన్ని గ్రంథాలు రాశారు 40 మంది భక్తులు? పాత నిబంధన, క్రొత్త నిబంధన ఎన్ని భాషల్లో రాశారు? ఏంటవి భాషలు? Very good. ఎన్ని ఖండాల నుంచి రాశారు? ఏంటేంటి అవి? Very good. Bible క్రీస్తుకు పూర్వం పాత నిబంధన ఎన్ని సంవత్సరాలు రాయబడింది? క్రొత్త నిబంధన ఎన్ని వందల సంవత్సరాలు రాయబడింది? 100 సంవత్సరాలు. ఎక్కడి నుంచి ఎక్కడి వరకు బైబిల్ రాయబడింది? అంతవరకే రాయబడిందా లేదా ఇంకేమైనా ఉందా? ఇంకా ముందుగా రాయబడిందా? ఎంత ముందుగా రాయబడింది? నిత్యత్వం అంటే అర్థం ఏమిటి? కాలము లేని కాలంలోనే, అంటే కాలము లేని సమయం, ఇది సమయమే పుట్టలేదు అప్పటికి. అప్పటి నుంచి నిత్యత్వము నుండి ఎంతవరకు రాయబడింది? నిత్యత్వం అంటే ఇదేంటి? సృష్టి అంతము తర్వాత ఏం జరుగుతుందో, తర్వాత అసలు ఏముందో అంతవరకు రాయబడింది. అంటే నిత్యత్వము నుండి నిత్యత్వం వరకు కూడా బైబిల్లో దేవుడు సమాచారం అంతటినీ కూడా రాయించాడు. Very good. మీ అందరికీ బాగా అర్థమైంది అనుకుంటున్నాను నేను. ఈ మంచి విషయాలు చెరిపేస్తే నాకు చాలా బాధ అనిపిస్తుందండి. ఎందుకంటే 66 పుస్తకాలన్నింటిని కూడా ఈ చిన్న బోర్డు పైన చిన్న ముక్కలో కదా అర్థం చేసుకోవడానికి రాశాను. ఇప్పుడు ఈ మధ్యాహ్న కాల సమయంలో ఈ సెషన్లో బైబిల్ను గూర్చిన సత్యము ఎన్నో అంకె వేసామమ్మా అక్కడ చివరిది? ఇప్పుడు 3నా? రైట్. ఇప్పుడు మనం ఏం నేర్చుకోబోతున్నామంటే బైబిల్ను గూర్చిన సత్యము మనం నేర్చుకోబోతున్నాం. Very good. అయితే బైబిలు అన్ని వందల వేల సంవత్సరాల కాలంగా భూమి మీద ఉన్న సమస్త మానవులకు, జంతు జలచరాలకు, 84 లక్షల జీవరాశులన్నిటిని గురించి ఒక వ్యక్తి జీవితకాలానికి సరిపోయేటంతటి సమాచారం అంతా కూడా బైబిల్ గ్రంథం ఇచ్చింది. ఓకే, అయితే ఇప్పుడు బైబిలు ఏ ఖండాల్లో ఏ ఏ గ్రంథాలు రాయబడ్డాయి అన్నది నేను చెప్తాను, జాగ్రత్త వినాలి. ఇప్పుడు యేసు ప్రభు వారు మాట్లాడిన భాష ఏంటమ్మా, ఎవరైనా చెప్తారా? అబ్బో, మీ అందరికి బాగా తెలుసా. ఏంటమ్మా యేసుక్రీస్తు వారు మాట్లాడిన భాష? అరామిక్ భాషలో మాట్లాడారు. మీరు ప్యాషన్ ఆఫ్ క్రైస్ట్ మూవీ చూసారా? ఫస్ట్ ఆ సినిమా ఏ భాషలో తీయబడింది తెలుసా? ఇంత హింట్ ఇచ్చి చెప్పినా కూడా చెప్పలేదంటే నేనేం చెప్తాను నేను? అంతే, డైరెక్ట్ లాంగ్వేజ్ యేసుప్రభు వారు మాట్లాడిన భాషలో తీశారు ఫస్ట్. అది డైరెక్టర్ గారు ఎవరు? ఎవరు చెప్పారు? నువ్వు చెప్పావా? Very good. Director గారి పేరేం పేరు? Gibson, Mel Gibson. ఎందుకు అలా తీశారంటే యేసుక్రీస్తు వారి జీవితం ఆయన అరమిక్ భాషలో మాట్లాడారు కనుక ఆ భాషలోనే మొట్టమొదటగా ఆ సినిమా తీయాలని ఆయనకు అనిపించింది. యేసుక్రీస్తు వారు మాట్లాడిన భాష అరమిక్. అయితే అరమిక్ భాషలో కూడా బైబిల్లో కొన్ని ఉన్నాయి. అవి ఏంటంటే ఏలి ఏలి లామా సబక్తా అనే మాట ఉందా? రబ్బూని అనే మాటలు ఉన్నాయా? యేసుక్రీస్తు వారు మాట్లాడిన మాటలు ఉన్నాయా చూడండి కొన్ని ఇలాంటివి. ఇవి అరమిక్ భాషలో ఉన్నాయన్నమాట. ఓకేనా? అయితే మీకు ఒక పాయింట్ చెప్పేశాను, ఇంకా రెండు చెప్పాలి. హిబ్రూ వ్రాతప్రతులు, గ్రీక్ రాతప్రతులంతా కూడా, అరమిక్ రాతప్రతులంతా కూడా వాటినన్నింటినీ రాయించింది దేవుడే. అయితే క్రీస్తుకు పూర్వం రాత కళ అనేది లేదండి. కొంత ప్రారంభంలో లేదు వ్రాత కళ. అంటే మనం ఇప్పుడు మనకు లిపి ఉంది, మనకు ఒక వ్రాత ఉంది, అవునా కదా? వ్రాత కళకు పూర్వమే మీరు బాగా ఆలోచించాలి. వ్రాత కళకు పూర్వమే మనం రాసేటువంటి అవి లేవు. ఇంకా రాతి పలకలు, చెట్టు బెరడ్లు, అవునా కదా? బిబ్లాస్ అనేటువంటి చెట్టు బెరడు కానీ, చర్మపు కాగితాల్లో కానీ, జంతు చర్మాల్లో కానీ వ్రాయటానికి ముందుగా వ్రాత కళ అది లేనప్పుడే, వ్రాత కళ దానికి పూర్వమే దేవుని మాటలు. ఆదాము గారు మాట్లాడినప్పుడు ఆదాము గారితో దేవుడు ఏ భాష మాట్లాడాడు తెలీదు, అవునా కదా? ఆదాము గారి కాలంలో ఏమన్నా వ్రాత కళ ఉందా? లోతు గారి కాలంలో ఏమైనా ఉందా? నోవాహు గారి కాలంలో ఏమైనా ఉందా? నాకైతే తెలియదు. వ్రాత కళకు పూర్వమే దేవుని వాక్కు దేవుని ప్రజలకు ప్రత్యక్షమైంది. అంటే వ్రాతలు ఎలా రాయాలో తెలీదు, లిపి లేదు, భాష లేనప్పుడే ఆదాము గారి దగ్గర దేవుడు నిజంగా ఆయన ప్రతి చల్లని పూట వచ్చి ఆదామా ఎక్కడున్నావు అని పిలిచినప్పుడు, నేను చెట్టు ఎక్కడ వెనకాల దాక్కోనున్నాను అని చెప్పి, నువ్వు ఎవడు ఈ పండు తినమన్నాడంటే నాకేం తెలుసు, నువ్వు ఇచ్చిన ఇదిగో ఈ మహాతల్లే తినమని. అదంతా ఏ భాషలో మాట్లాడారు తెలియదు. ఏమన్నా అంతేనండి, మనకు తెలియదు అది. ఏమన్నా మీకు తెలిస్తే చెప్పండి, నాకు తెలియదు. అయితే భాష దానికి పూర్వమే దేవుడు సంకల్పించాడు. బాబేలు గోపురంలో భాష తారుమారు చేశాడని మనకు అప్పుడు తెలిసింది, అంతే కదా? అది చాలా తర్వాత, అంతే కదా? కనుక వ్రాత కళకు పూర్వమే దేవుని వాక్కు ఉంది.
తర్వాత మోషే గారికి దేవుడు ఇచ్చేటప్పుడు అప్పుడు కాగితాలు లేవండి, అప్పుడు కాగితాలు లేవు. నన్ను అడిగితే జంతు చర్మాలు కూడా తర్వాత వచ్చింది. ఏమో మరి అది ఎప్పుడు వచ్చిందో నాకైతే తెలియదు. అప్పుడు ఏం లేవు కనుక ఇవ్వలేదు, లేకపోతే గ్రంథపుచ్చుంటే అప్పుడు ఇవ్వాల్సిందేమో. అక్కడ మొట్టమొదట రాతి ఫలకల మీద దేవుని వాక్కు అందింది. కనుక ధర్మశాస్త్ర గ్రంథాన్ని ఇప్పుడు జాగ్రత్త వినాలి మీరు. 3 ఖండాల్లో బైబిల్ రాయబడిందని చెప్పాను కదా. మొట్టమొదట ఆసియా కాదు, ఆఫ్రికా. 2 అంటే ఒక ఆర్డర్లో చెప్తున్నాను నేను, ఓకేనా? ఆఫ్రికా, ఆసియా, ఐరోపా. ఈ యూరప్ ఖండాల్లో 3 ఖండాల్లో రాయబడింది బైబిల్. అయితే ధర్మశాస్త్ర గ్రంథాలు ఎన్ని, అవేంటి? Very good. ఏటేటి ఎవరైనా చెప్తారా? రైట్. ఈ పంచ కాండాలు, ఓకేనా? ఈ పంచ గ్రంథాలు ఆది కాండం, నిర్గమకాండం నుంచి ద్వితీయోపదేశ కాండం వరకు దీన్ని ధర్మశాస్త్ర గ్రంథాలు అంటారు. ఓకే, ఈ ధర్మశాస్త్ర గ్రంథం లేదంటే పంచ గ్రంథాలు అని రాద్దాం. ఓకే, ఆది కాండము నుండి ద్వితీయోపదేశ కాండం వరకు ఏ ఖండంలో రాయబడింది అంటే మొట్టమొదట ఆఫ్రికా ఎడారుల్లో రాయబడ్డాయి. మీకు అర్థమవుతుందా? మన ఆసియా ఖండంలో రాయబడలేదు ఇది, లేదంటే యూరోప్ ఖండంలో రాయబడలేదు ఈ పంచ గ్రంథాలు. మీకు అర్థమవుతుందమ్మా? ఆది కాండము నుండి ద్వితీయోపదేశ కాండం వరకు ఆఫ్రికా అడవులలో, ఎడారులలో రాయబడ్డాయి. ఇది చరిత్ర అండి. బైబిల్ ఎక్కడుందని నన్ను అడగండి, ఓకే? అంతే కదా, ఇది చరిత్ర చెప్తున్నాను మీకు అంతే. తర్వాత ద్వితీయోపదేశ కాండం తర్వాత ఏది ప్రారంభమవుతుంది అంతే, యెహోషువ గ్రంథం. ఇది కూడా కొంతకాలం అక్కడ రాయబడింది. యెహోషువ గ్రంథం నుండి మలాకి గ్రంథం వరకు ఇది ఎక్కడ రాయబడింది అంటే కొన్ని ఆఫ్రికా ఖండంలో, కొన్ని ఆసియా ఖండంలో రాయబడ్డాయి. రాయబడింది. ఎక్కువగా ఆసియా ఖండంలో రాయబడ్డాయి యెహోషువ తర్వాత నుంచి. ఓకేనా? తర్వాత నూతన నిబంధన గ్రంథం ఏ ఖండంలో రాయబడింది? వెరీ గుడ్, యూరోప్ ఖండంలో రాయబడింది. యూరోప్ అన్నా ఐరోపా అన్నా ఒకటే. ఓకేనా? అంతేగా సార్? ఓకేనమ్మా. ఇక ఫోర్త్ విషయానికి వస్తే బైబిలు గ్రంథకర్తలు, గ్రంథకర్త ఒకటే, ఆ గ్రంథాన్ని వ్రాయడానికి దేవుడు ఒక పనిముట్టుగా వాడుకున్నాడు. అయితే ఎంతమంది రాశారు, ఎలాంటి వారు రాశారు, ఎటువంటి వారు రాశారు చెప్పండి ఒకసారి చూద్దాం. మీరు అలా చెప్పకండి, ముందున్న వాళ్ళు చెప్పాలి. ఎవరెవరు రాశారమ్మా? ఎటువంటి వృత్తులు కలిగిన వారు, ఎలాంటి స్థానాల్లో ఉన్నవారు, ఎటువంటి వారు రాశారు చెప్పండి అమ్మా. ముందు వరుసలో ఉన్న వాళ్ళు మీరే చెప్పాలి. ఎవరు రాశారమ్మా? ఎవరెవరు రాశారు, ఎటువంటి వారు వాళ్ళు?
నత్తి కలిగిన వారు, నత్తి వృద్ధులు, నత్తి కలిగిన వారు మోసే. తర్వాత
మోషే ఎవరు?
ఆ?
మోషే అదే అతని ప్రారంభ స్థితి, కానీ అతను ఓవరాల్గా అవుట్లుక్ ఒకటి ఉంది. ఆయన ఎవరు? నాయకుడు, మహానాయకుడు.
ఆయన నాయకుడు,
అంటే బైబిల్ రాసింది ఎవరంటే మహానాయకులు, మామూలు నాయకులు కాదు.
మహానాయకుడు.
అవునా కదా?
రెండు
తర్వాత
మోషే ప్రవక్త కాదా? కనుక ఒక మాటలో ప్రవక్తలు, ఓకేనా? ప్రవక్తలు రాశారు.
అపోస్తులు,
న్యాయాధిపతులు,
అన్యాయం, అపోస్తులు,
సమూయేలు ఎవరు? ఇంకెవరమ్మా రాశారు?
అపోస్తులు
ముందు ముందు
ఉందా?
రాజులు.
రాజులు,
ఎవరు రాశారమ్మా? యాజకులు రాశారా? ఒక యాజకుడి పేరు చెప్పండి. ఎవరు చెప్పట్లేదేంటి? యాజకులు అన్నారు కదా, యాజకుడు, ఒక యాజకుడి పేరు చెప్పండి. యాజకులు రాశారు. ఒక యాజకుడు పేరు చెప్పమన్నాను జస్ట్. సరే, ఇది మీకోసం ఉంచుతున్నాను, నేను చెప్తాను. మీరు ఒక యాజకుడి పేరు చెప్పండి. 4, తర్వాత 5. ఇంకెవరు రాశారమ్మా? అపోస్తుల తర్వాత, దానికంటే ముందు ముందు చెప్పేసేయండి. క్రొత్త నిబంధన తర్వాత చెప్తాను, రాద్దాము. ముందు పాత నిబంధన చెప్పేసేయండి. రాజులు, యాజకులు, జ్ఞానులు రాశారు కదా మరి. తర్వాత పశువుల కాపరులు రాశారు లేదా? ఒక కాపరి పేరు చెప్తారా? బో, చిన్నపిల్లలు బాగా చెప్తున్నారు. ఇంకా ఎవరు చెప్తారా? ఇంకా ఒక కాపరి పేరు చెప్పండి. పాత నిబంధన మీకోసం దాచి ఉంచాను. 7 గొర్రెల కాపరులు, ఇది అందరు చెప్పేస్తారు. ఇంకా పామర్లు కూడా రాశారు. క్రొత్త నిబంధన చెప్పండి ఇప్పుడు. 9 ఎవరో చెప్పారు ఏదో ఇక్కడ. జాలర్లు, ఇంకా విద్యావంతులు. ఒక విద్యావంతుడి పేరు చెప్పండి. పౌలు. ఇంకెవరు చెప్పారు? ఇంకెవరు రాశారమ్మా? డాక్టర్లు రాశారు లేదా?
రాశారు.
సరే, పశువుల కాపరి ఆమోసు ఒక పశువుల కాపరి, ఓకేనా? యాజకుడు, ఒక యాజకుడు పేరు చెప్పమన్నాను. యోబు యాజకుడు తెలుసా? అదేంటి యోబు యాజకుడు అంటారా? బలి ఎవరు అర్పించాలి అప్పుడు? పాత నిబంధనలో ఎవరు పడితే వాళ్ళు అర్పించకూడదు కదా. దాని గురించి తర్వాత చెప్తానులే, ఒకవేళ డౌట్ అడిగితే మాట్లాడదాం, లేదంటే కొంచెం వివరిస్తాను. అప్పుడు యోబు ఎవరంటే కుటుంబానికి మాత్రమే యాజకుడు. వారి పిల్లలు ఎక్కడైనా పాపం చేశారేమోనని, అవునా కదా? నిత్యమును కూడా బలి అర్పిస్తూనే వచ్చాడు. ఓకే, తర్వాత అంటే ఇంతమంది రాశారండి బైబిల్ని. దేవుడు ఎలాంటి వారి చేత రాయించాడో చూసారా? ఒక 10 రకాల, 10-11 రకాల మనుషులను చూసాం మనం. ఇటువంటి వారి ద్వారాగా దేవుడు రాయించాడు. చూసారా? మిగిలిన గ్రంథాలు ఎవరు రాశారు? నేను చెప్పాను కాకుండా ఒక 5-6 గ్రంథాలు ఎవరు రాశారు? ఎవరు పడితే వాళ్ళకి రాయడానికి లేదు, అవునా కదా? ఏమ్మా, రామాయణం వాల్మీకియే రాయాలా, ఎవడు పడితే వాడు రాయకూడదు, అవునా కదా? ఇక్కడ మాత్రం పామరులు, పశువుల కాపరులు, నాయకులు, న్యాయాధిపతులు, రాజులు, జ్ఞానులు, వైద్యులు, విద్యావంతులు, గొర్రెల కాపరులు, జాలర్లు కూడా. మహాభారతం వ్యాసుడే రాయాల, ఎవడు పడితే వాళ్ళు రాస్తే మారిపోతాయి, అవునా కదా? సందర్భాలు మారిపోతాయి లేదా? భావ వ్యక్తీకరణలో లోపాలు వచ్చి పుస్తకాలన్నీ కూడా చదవడానికి అనుకూలంగా ఉండకుండా చించి పడేసి పిచ్చి లేచిపోద్ది అనమాట అంతమంది రాస్తే. కానీ బైబిల్ గ్రంథం ఎంత అద్భుతమైనదో చూడండి. జ్ఞానులు, ప్రవక్తలు రాసినా, పామరులు రాసినా, జాలర్లు రాసినా, గొర్రెల కాపర్లు రాసినా, పశువుల కాపర్లు రాసినా, విద్యావంతులు రాసినా, వైద్యులు, డాక్టర్లు రాసినా, రాజులు రాసినా, యాజకులు రాసినా భావం ఎక్కడ దెబ్బతినకుండా క్రమంగా అనమాట.
ఒకే భావం.
కొనసాగింపు ఎలా జరిగిందంటే ఒక క్రమ పద్ధతిలో కొనసాగింది. అదండి బైబిల్. ఇలాంటి పుస్తకం ప్రపంచంలో ఏదైనా ఉందా చెప్పండి మీరు? చూసారా, బైబిల్ ఖ్యాతి వింటున్న కొలది నాకు, నేను చెప్పే కొలది నాకేమనిపిస్తుందో కానీ, అంటే మీకేమనిపిస్తుందో కానీ నాకైతే ఏమనిపిస్తుంది అంటే విచిత్రంగా ఆశ్చర్యంగా ఉంది. ప్రతి పాయింట్ని మనం కానీ చూస్తే ఆశ్చర్యం, అద్భుతం, అవునా కదా? ఏది మన దగ్గర ఉన్నాం, ఈ చెప్పిన పాఠం చెప్పినట్టుగానే చెప్పేవాళ్ళు ఎంతమంది ఉన్నాం?
ఎవరి ట్రాక్లో వాళ్ళు పోతాం, అవునా కదా? కొన్ని సందర్భాలు ఒక రాసిన ప్రసంగాలైనా మారిపోతున్నాయి మనది, అవునా కదా? ఈరోజు ప్రపంచంలో ఎన్ని మత శాఖలు ఉన్నాయో తెలుసా? ఎన్ని ఉన్నాయి చెప్పండి?
3000.
చెప్పండి, మామూలుగా చెప్పండి, విన్నారు కదా. ఎన్ని ఉన్నాయి సార్ సుమారుగా?
3000 పైగా.
3000 కదా, అవునా కదా? కానీ మీకు తెలియదు ఏంటంటే 60,000. మీకు తెలుసా ఇప్పుడు 60,000 మత శాఖలు ఈ 2024కి. ఇన్ని చెప్పానంటే మరి అది కూడా కొంచెం సేకరించి మాట్లాడుతున్నా. 60,000 మత శాఖలు. ఇప్పుడు ఎంతమంది మనం ఇక్కడ రాసాం? 11 మంది రాస్తే, 11 రకాల వృత్తులు కలిగిన వారు రాస్తే 11 రకాల బైబిల్ లేవే. బైబిల్లో ఒకే రకమైన భావాన్ని, ఒకే రకమైన ఉద్దేశాన్ని, ఒకే దేవుని సంకల్పాన్ని, అవును కదా, బైబిల్ అంతా కూడా తెలియజేయబడింది. మరి ఎందుకు మార్పు చేర్పులు లేవు? మన దగ్గర ఎందుకు ఇన్ని డినామినేషన్స్? మీరు ఆలోచించండి. ఇప్పుడు మీ విజ్ఞతకు విడిచిపెడుతున్నా. మనం ఎందుకు ఇన్ని ముక్కలైపోయాం? ఇలాంటి వాళ్ళు రాశారే పామరులు. పామరులు అంటే వాళ్ళకి ఏం తెలుసు పాపం, అవునా కదా? గొర్రెల కాపరులు అంటే ఏం తెలుసు పాపం? డాక్టర్లకు తెలుసు, విద్యావంతులకు తెలుసు, జ్ఞానులకు తెలుసు, రాజులకు తెలుసు, న్యాయాధిపతులకు తెలుసు, నాయకులకు, ప్రవక్తలకు తెలుసు. మరి అపోస్తులు 12 రాయలేదే. ఇదిగో ఇక్కడ రాసామా ప్రవక్త అపోస్తులు, అవునా కదా బ్రదర్? అంటే ఇంతమంది రాస్తే ఎన్ని భావాలు, ఎన్ని ముక్క ముక్కల బైబిల్ అయిపోవాలా, అవునా కదా? మనమేంచి రకరకాల విశ్వాసాల్లో కొట్టుకు చచ్చిపోతున్నాం. ఒకే దేవుని సంకల్పాన్ని వేరే వేరే ఖండాల నుండి, ఒకే దేవుని సంకల్పాన్ని వేరు వేరు ఖండాల నుండి ఇన్ని రకాల వృత్తులు కలిగిన వారు, జీవన విధానం కలిగిన వారు రాసిన ఆ ఒకే దేవుని సంకల్పాన్ని ఒకేలా మనకు అందించారు. మనం ఎందుకు ఒకేలా లేము? అంతే కదా మరి. చూసారా, ఈరోజు నేను ఈ బైబిల్ గ్రంథాన్ని పట్టుకొని పరిశుద్ధ గ్రంథం అని ఇలా నేను చెప్తే, ఇంకొకటి నుంచి వాళ్ళ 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 రకాల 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 వాళ్ళ సంస్థల గురించి, అవునా కదా, వాళ్ళ నాయకుల గురించి, వాళ్ళ ఫౌండర్స్ గురించి రకరకాలుగా చెప్పే పుస్తకాలు ప్రింట్ చేశారు. అంటే పేర్లు చెప్పకూడదు, అవసరం లేదు మనకి, అంతే కదా. ఉదాహరణకు పర్వాలేదు, నా వాయిస్ గట్టిగానే ఉంటుంది, వినండి. ఉదాహరణకు స్విచ్ ఆపేసేయండి. ఉదాహరణకు బెన్హిన్, అవునా కదా, యేసు నామంలో బాప్తిస్మం, తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో బాప్తిస్మం ఇవ్వకూడదు, అది తప్పు అంటాడు ఆయన. ఇంకొకటి నుంచి యేసు ప్రభువే అల్లా, ఆ పరిశుద్ధాత్మే అల్లా. ఇంకొకటి నుంచి